భద్రాచలం శాంతినగర్ శ్రీ లలితా పరమేశ్వరి ఆలయం నందు ఘనంగా రెండవ రోజు నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్నారు. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు గాయత్రీదేవిగా దర్శనమిచ్చారు.
మహోత్సవాల సందర్భంగా ఈరోజు రెండో రోజు అమ్మవారికి గాయత్రీదేవి అలంకరణ జరిగింది. అమ్మవారు ఈరోజు గాయత్రీదేవి అవతారం దర్శనమిస్తున్నారు. భక్తులందరూ కూడా ఈరోజు అమ్మవారిని దర్శనం చేసుకుని వారి కృపకు పాత్రలు అని కోరుతున్నాం. అలాగే గాయత్రి అమ్మవారు శ్రద్ధకి, భక్తికి, జ్ఞానానికి, విజ్ఞానానికి ప్రతీకగా చెప్పుకుంటారు. అమ్మవారు 5 పంచభూతాలు, పంచ రూపాలుగా ఉన్న రూపాన్ని అమ్మవారిని మనం ఆవాహన చేసి ఈరోజు మనం పూజ చేసాం, అర్చన చేసాం. అందుకని సకల లోకాల్లో కూడా ఈ పంచభూతాలకు విశేషమైన విశిష్టత ఉంది. ఆ పంచభూతాల సాక్షిగా అమ్మవారిని మనం కొలుస్తుంటాం. కాబట్టి అమ్మవారు అన్ని రకాలుగా కూడా మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుందని, అలాగే అసలు వేదాలు కూడా ఈ యొక్క అమ్మవారి రూపం నుంచి, అంటే గాయత్రి మాత నుంచే ఉద్భవించాయని, అందుకని గాయత్రి మంత్రంతోనే మనం సకల లోక సృష్టి జరుగుతుందని కూడా మనం విశ్వసించడం జరిగింది. మన పురాణాల్లో అలా చెప్పడం జరిగింది. అందుకనే మనం ఓం భూర్భువ స్వహ ఓం దశద్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అనే ఒక మూల మంత్రం, అదే గాయత్రి మంత్రం. ఈ సృష్టి అంతటికి కూడా ఆ యొక్క మంత్రమే మనకి ప్రసిద్ధి చెందింది. కాబట్టి అన్ని రూపాల్లో కంటే కూడా ఈ అమ్మ గాయత్రి మాత అనేక విధాలుగా గొప్పదని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అందరూ కూడా ఇంత గొప్ప తత్వాన్ని ఉద్దేశించి మనకు బోధించిన అమ్మవారిని దర్శనం చేసుకుని వారి కృపకు పాత్రలు కావాలని మరీ మరీ కోరుతున్నాం. మంగళ మహత్. ఓం శ్రీ మాత్రే నమః.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివ్.